నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
హైదరాబాద్ పాతబస్తీ సౌత్ జోన్ ఛత్రినాక పోలీస్ స్టేషన్ పరిధిలో నకిలీ ధృవీకరణ పత్రాలు తయారు చేస్తున్న ముఠాను సౌత్ జోన్ టాస్క్ ఫోర్స్ పోలీసులతో పాటు ఛత్రినాక పోలీసులు కలిసి నిందితులను అదుపులోకి తీసుకున్నారు. ఈ సందర్భంగా పురానీ హవేలీలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో South Zone Task Force Additional DCP Ande Srinivas మాట్లాడుతూ, 2 సంవత్సరాల క్రితం డబుల్ బెడ్రూమ్ ఇప్పిస్తానని డబ్బులు ఇచ్చిన బాధితుల ఫిర్యాదు మేరకు సౌత్ జోన్ టాస్క్ ఫోర్స్ పోలీసులు మరియు ఛత్రినాక పోలీసులు కలిసి దాడి చేసి ఎం జ్యోతి, పి సునీల్ సింగ్, జి రమేష్, ఎల్ నితిన్ కుమార్లను అదుపులోకి తీసుకొని వారి వద్ద నుంచి నకిలీ ధృవీకరణ పత్రాలు మరియు వివిధ కార్యాలయాలకు చెందిన రబ్బర్ స్టాంపులు, ల్యాప్టాప్ మరియు 1,00,000 రూపాయల నగదు, సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నామన్నారు. ఛత్రినాకలో ఉండే మధ్యతరగతి మరియు అమాయక ప్రజలను ఎంచుకొని వారి మభ్యపెట్టి వారి వద్ద నుంచి డబ్బులు తీసుకొని మోసగిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో South Zone Task Force Inspector S Raghavendra, Chatrinaka inspector K Nagendra Prasad Varma, ఎస్ఐలు మహేష్, నరసింహులు, ఆంజనేయులు, నవీన్ కుమార్లతో పాటు సిబ్బంది పాల్గొన్నారు.
ఫోర్స్ అలాంగ్ విత్ మన ఛత్రినాక పోలీస్ ఒక జాయింట్ ఆపరేషన్ చేసినప్పుడు ఈ ఛత్రినాకలో ఒక కేసు రిజిస్టర్ అయింది. ఆ కేసులో ఏంటంటే, డబుల్ బెడ్రూమ్ల దాంట్లో చాలామంది అమాయకుల దగ్గర డబుల్ బెడ్రూమ్లో అలాట్ చేయిస్తామని చెప్పి గత 2 సంవత్సరాల నుంచి మోసం చేసి వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేసేటటువంటి కొంతమంది జ్యోతి అండ్ తర్వాత ఇంకొక ముగ్గురు సునీల్ సింగ్, వీళ్ళ దగ్గర ఈ ఇద్దరు కలిసి ఇంకా మిగతా ఇంకొక ఇద్దరితో కలిసి వీళ్ళు అమాయక ప్రజల్ని మోసం చేసి డబ్బులు వసూలు చేస్తారని ఒక కంప్లైంట్ మీద కేసు రిజిస్టర్ అయింది. ఈ కేసులో దీన్ని పూర్తిగా టాస్క్ ఫోర్స్ పోలీసులు, తర్వాత ఛత్రినాక పోలీసులు కలిసి ఈ మేకల జ్యోతిని, తర్వాత ఈ సునీల్ సింగ్ని, వీళ్ళ నలుగురిని అరెస్ట్ చేసినప్పుడు దీంట్లో మనకు తెలిసిన విషయం ఏంటంటే, వీళ్ళు ఈ ఛత్రినాక లిమిట్స్లో ఉండేటువంటి మామూలు ఈ లో క్లాస్, మన ఈ సాధారణ ఎంప్లాయీస్ ఉంటారు కదా, అంటే మన ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ ఎక్కువ ఉండేటువంటి ఏరియాలలో, లేబర్ కాలనీస్లలో అక్కడ వాళ్లకు క్యాస్ట్ సర్టిఫికేట్లు కానీ, డెత్ సర్టిఫికేట్లు కానీ, ఏదైనా ఎంఆర్ఓ ఆఫీస్లో ఏదైనా పని పడ్డప్పుడు వీళ్ళు సోషల్ వర్కర్స్గా ఉండి వీళ్ళని తీసుకొని అక్కడ ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఆ పబ్లిక్లో ఒక ఇమేజ్ని డెవలప్ చేసుకోవటం జరిగింది. ఆ ఇమేజ్ ఏంటంటే, వీళ్ళతోని ఏదైనా పని అవుతుంది అనేది ఒక రెప్యుటేషన్ క్రియేట్ చేసుకొని, దీన్ని అదనుగా తీసుకొని మేము డబుల్ బెడ్రూమ్లు కూడా మీకు ఇప్పించగలుగుతాము అని ఒక నమ్మకాన్ని కలిగించి వాళ్ళ దగ్గర నుంచి అప్లికేషన్ ఫామ్స్ తీసుకోవటము, వీళ్ళని తీసుకొని అక్కడికి తీసుకెళ్ళటం, మన ఎంఆర్ఓ ఆఫీస్కు, తర్వాత ఆర్డీఓ ఆఫీస్కు, కలెక్టర్ ఆఫీస్కు, కొన్ని కొన్నిసార్లు సెక్రటేరియట్ దగ్గరికి కూడా కొంతమంది మంత్రుల మినిస్టర్స్ ఛాంబర్ దాకా తీసుకెళ్ళి ఆ ఛాంబర్ దగ్గర వాళ్ళని దూరంగా నిలబెట్టి వీళ్ళు ఏదో ఛాంబర్లకు పోయి మాట్లాడొచ్చినట్టుగా ఇట్లా కొన్ని సందర్భాలలో జరిగినట్టుగా మన దృష్టికి వచ్చింది. సో వీళ్ళని పట్టుకొని మనము ఎప్పుడైతే వాళ్ళని వాళ్ళ ఇండ్లు సెర్చ్ చేస్తే మనకు దొరికినాయి ఏంటంటే వాళ్ళ దగ్గర రబ్బర్ స్టాంపు, మన గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణది ఒక రబ్బర్ స్టాంప్ ఒకటి దొరికింది. తర్వాత చీఫ్ రిసెప్షన్ ఆఫీసర్ది ఒక స్టాంప్ దొరికింది. తర్వాత ఆర్డీఓ హైదరాబాద్ డిస్టిక్ ఒకటి దొరికింది. Rubber stamp of revenue division officer Rangareddy district ఒకటి దొరికింది. సంగారెడ్డి ఒకటి దొరికింది. తర్వాత ఒక కలర్ ప్రింటర్ ఒకటి దొరికింది, కెనాన్ ఒకటి, డెల్టా ల్యాప్టాప్ కూడా ఒకటి దొరికింది. తర్వాత వీళ్ళ దగ్గర కొన్ని allotment letters, fake allotment letters 2 BHK ఎవరైతే బాధితుల దగ్గర వీళ్ళు డబ్బులు కలెక్ట్ చేసారో వాళ్ళ పేరు మీద ఈ ఫేక్ అలాట్మెంట్ లెటర్స్ కూడా వాళ్ళు తయారు చేశారు. ఆ ఫేక్ అలాట్మెంట్ లెటర్స్ కూడా మనము స్వాధీనపరచుకోవడం జరిగింది. సో దీని మీద మనం వాళ్ళని ఫర్దర్గా క్వశ్చన్ చేస్తే మేము ఇది ఇంతకుముందు ఈ మేకల విజయ అనే ఆమె జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో కూడా ఇటువంటి సిమిలర్ అఫెన్స్లో ఆమె ఇన్వాల్వ్ అయి ఉన్నది. సో ఇమీడియట్గా ఛత్రినాక పోలీసులు వారి దగ్గర నుంచి, బాధితుల దగ్గర నుంచి కంప్లైంట్ తీసుకోవడం జరిగింది. కంప్లైంట్ తీసుకొని కేసు రిజిస్టర్ చేశారు. తర్వాత ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో పూర్తిగా వీళ్ళు ఎంతమంది బాధితుల దగ్గర ఇటువంటి పని చేశారు, సో ఎంత అమౌంట్ వీళ్ళు కలెక్ట్ చేశారు, తర్వాత దీన్ని ఏదైతే గవర్నమెంట్ మిషనరీని బదనాం చేసే పనులు, ఇటువంటి ఫేక్ డాక్యుమెంట్స్, ఫేక్ రబ్బర్ స్టాంపులు క్రియేట్ చేసిన దాని మీద వీళ్ళు ఇంకా ఇదే కాకుండా ఇంకా వేరే ఇంకేమైనా చేశారా, ఇవన్నీ కూడా ఇన్వెస్టిగేషన్లో మనకు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అరెస్ట్ చేసిన వాళ్ళని ఇమీడియట్గా ఛత్రినాక పోలీస్ స్టేషన్కు హ్యాండ్ ఓవర్ చేసి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కోసం హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది.
ప్రతి ఇల్లు కోసం మీరు ఎంత ఛార్జ్
చూస్తున్నారు. ఇప్పుడు బాధితుల వివరాలన్నీ ఉన్నాయి మన దగ్గర. వాళ్ళ దగ్గర ఉన్న సమాచారం బట్టి ఆ బాధితులతోనే మనం స్పెసిఫిక్గా ప్రతి బాధితుని దగ్గర ఎవరెవరి దగ్గర ఎంత తీసుకున్నారు అనేది మనకు ఇన్వెస్టిగేషన్లో అది రివీల్ అవుతుంది.
సీజ్ అయిన
వన్ లైన్ ఇది, అది కూడా కోర్టులో డిపాజిట్ చేస్తాం. అది కోర్టులో డిపాజిట్ చేసి మిగతాది ఎంతైతే ఉందో అది దాన్ని ఏ రకంగా రికవర్ చేయాలనేది ఛత్రినాక ఇన్స్పెక్టర్ గారు వారి ఇన్వెస్టిగేషన్లో తెలుస్తుంది.
ఎంతమంది వరకు మోసం చేశారు?
ఒక 200 వరకు ఫేక్ అలాట్మెంట్ లెటర్స్ దొరికినాయి మనకు వాళ్ళ ఇంట్లో. అంటే దీనికంటే ఎక్కువ మంది బాధితులు ఉండొచ్చు. వీళ్ళందరూ కూడా middle class, లో మిడిల్ క్లాస్ పీపుల్. వీళ్ళంతా చిన్న చిన్న ఉద్యోగాలు, డైలీ కూలినాలు చేసుకొని బతికే వాళ్ళని మోసం చేసి వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందుల్ని ఆసరాగా చేసుకొని వీళ్ళు అలా మోసం చేయడానికి ఒక కూటమిగా ఏర్పడి నలుగురు కలిసి చేశారు.